మహిళల కోసం అయితే ఫ్రీ బస్ తీసుకొచ్చారుగా, మీకు పాస్లా లేకపోతే టికెటా?
నేను టికెట్టే సార్.
టికెట్కే వస్తారు. ఇప్పటి నుంచి ఫ్రీ బస్ ఉంది కదా, ఎలా ఉంది?
అవును సార్. బాగుంది సార్. అంటే లైక్ మరీ తెలంగాణలో చూసుకున్నైతే కొట్టుకుంటున్నారు, ఇక్కడైతే అలా లేదు. సో ఎక్కువ బస్సెస్ పెట్టడం వల్ల అలా లేదేమో అని నా ఫీలింగ్స్. అక్కడ ఎక్స్ట్రా బస్సెస్ వచ్చేసి పెట్టలేదు. సో ఇక్కడ మనకి 2000 బస్సెస్ ఎన్నో తెప్పించారు కదా ఎక్స్ట్రాగా, సో అందుకనేసి ఇక్కడ అలా లేదేమో అని ఫీల్ అవుతుంది.
ఎలా ఉంది అంటే ఇప్పుడు పక్క రాష్ట్రంలో మనం చూసాము, ఇప్పుడు అంటే జర్నీ కానీ అది అనేది ఎలా ఉంది బస్సులని కానీ?
సో జర్నీ అనేది బాగానే ఉంది సార్, ఫ్రీగానే ఉంది నార్మల్గానే. సో యాజ్ రెగ్యులర్గా బాగుంది జర్నీ అనేది.
అంటే ఫ్రీ బస్సులు అనేవి అసలు పెడతారనుకున్నారా మీరు?
నేనైతే పెడతారు అనుకున్నా, బట్ అప్ టు మీ ఏంటంటే సో ఫ్రీ బస్సెస్ కాకుండా ఛార్జెస్ వచ్చేసి తగ్గిస్తే ఏంటంటే లైక్ బాయ్స్ కూడా హెల్ప్ అవుతుంది. సో రాను రాను ఒకవేళ కొట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయో మనం అయితే చెప్పలేము కదా, సో ఛార్జెస్ తగ్గిస్తే బాగుండేదేమో అనుకున్నా. ఫ్యూచర్లో ఉండొచ్చు మరి నాకు తెలియదు. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఫ్రీ బస్సెస్ అని అందరూ ఊర్లు వెళ్ళారు అనుకోండి, మెయిన్గా ఫెస్టివల్స్ అప్పుడు, సో ఏమవుద్దంటే ప్లేసెస్ అనేది ఉండవు, సో కొట్టుకొని అలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయని నా ఫీలింగ్. ఏమో సార్ మరి చూడాలి, ఐడియా అయితే లేదు మరి.
అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఇలా లేదంటే ఫ్యామిలీ కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా ఇంతవరకు అయితే ఆటోలో వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
సో ఇప్పుడైతే మేమైతే ఇంకా ఏం ట్రై చేయలేదు సార్, ఎటు వెళ్ళలేదు. సో చూడాలి, వెళ్ళాలి.
మంచిది అందరికీ, మహిళలకి. అంటే డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు, ఉన్న వాళ్ళు ఉన్నారు, నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు కదా. అలాంటప్పుడు నిజంగా ఇలాంటి సందర్భంలో ఫ్రీ బస్ పెట్టినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము మహిళలందరం కూడా ఉపయోగించుకుంటాం.
అంటే అసలు ఫ్రీ బస్ అనేది పెడతారనుకున్నారా మీరు?
ఇప్పుడు వరకు కూడా అమలు చేయలేదు, కొన్ని చెప్పారు కానీ వాళ్ళు అయితే పెడతారైతే, కానీ కొంచెం లేట్ అయిద్ది అనుకున్నాం. లేట్ అవ్వచ్చు, ఖచ్చితంగా పెడతారనుకున్నాం.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడే విజయవాడే, ప్రకాష్ నగర్. అంటే ఇప్పుడు ఎక్కడ ప్రస్తుతానికి ఎక్కడికి వెళ్ళలేదండి, కొద్దిగా పన్నెండు వచ్చాము. అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిందని తెలిసింది, కానీ ఇంకా మేము ఉపయోగించుకోలేదు, ఉపయోగించుకుంటాం. అంటే
అయితే ఇంతకుముందు అయితే ఆటోల కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉండేది, ఇప్పుడు ఫ్రీ బస్ అంటే
అవును, ఆటోలకి మరి డబ్బులు వాళ్ళు ఎంత అంటే అంత మనం ఇవ్వాలి కదా. ఇప్పుడైతే ఫ్రీ బస్సులు ఇచ్చినందుకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు, ఎలా ఉంది?
నచ్చింది, బావుంది.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంటున్నారు ఫ్రీగా, ఎలా ఉంది? బాగుంటుంది అంటారా?
బావుంది. ఆధార్ కార్డ్ చూపించుకొని ఎక్కడ కావాలంటే అక్కడికెళ్ళొచ్చు, హ్యాపీగా ఉంది.
అంటే అసలు ఈ ఫ్రీ బస్ అనేది పెడతారనుకున్నారా మీరు?
ఆ! అనుకున్నాం. అంటే ఎప్పటినుంచో చెప్తున్నారు కదా పెడతారని. ఎక్స్‌పెక్ట్ చేసాం.
అంటే చేస్తారని నమ్మకం అయితే ఉంది కానీ
ఆ! ఉంది.
ఇంకెలా అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము వైఎస్ఆర్ కాలనీ.
ఓకే, అక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంటుంది ఛార్జ్?
20 రూపీస్.
అంటే డైలీ సర్వీస్ చేస్తారా లేకపోతే?
ఆ! డైలీ సర్వీసే. అప్ అండ్ డౌన్ చేసుకుంటాం.
అంటే మీకు మంత్లీ వచ్చేసి కొంత అయితే మిగిలినట్టే కదా, ఎలా ఉంది?
ఆ! అవును.
బాగుంది మేడం.
బావుంది. నచ్చింది.
ఇప్పుడు రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఫ్రీ బస్ అయితే తీసుకొచ్చారు, ఎలా ఉంది?
మాకైతే బానే ఉంది. పర్లేదు. అక్కడి నుంచి ఇక్కడ దాకా 20 రూపీస్ అని పర్లేదు. సేవ్ అవుతున్నట్టేగా 20.
అయితే మనం పక్క రాష్ట్రాల్లో చూస్తే బస్సుల కోసం మహిళలే కొట్టుకోవడం జరిగింది, ఇక్కడ కూడా అట్లాంటి పరిస్థితి ఏమన్నా ఉందా?
అహా! లేదు. అంత లేదు. మేము రష్‌గా ఉంటదేమో బస్సు అనుకున్నాం. అదేం లేదు. బానే ఉంది.
అంటే ఇప్పుడు బస్సు టైమింగ్స్ కానీ, టైంకి రావడం కానీ, తీసుకెళ్ళడం కానీ అదంతా ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగానే ఉంది. నిన్నటి నుంచేగా రన్నింగ్, చూడాలి. సరే అంతే. Thank.
నిన్నటి నుంచి అయితే రాష్ట్రంలో మహిళల కోసం ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు. మనం పక్క రాష్ట్రాల్లో చూస్తే కండక్టర్లు, డ్రైవర్లతో కూడా గొడవ అవడం చూసాం. ఇక్కడ కూడా పరిస్థితి అనేది ఎలా ఉంది?
ఇంకా 2 రోజులు పోతే కానీ తెలియదండి అవన్నీ. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏం లేదు, నార్మల్గానే ఉంది.
అంటే టికెట్లు వచ్చేసి ఇప్పుడు మహిళల కోసం అయితే జీరో టికెట్లు ఇచ్చారు అంటున్నారు కదా!
జీరో టికెట్ ఇస్తాం.
అంటే
దానిలో ఒక ఆప్షన్ పెట్టారు, దాని ప్రకారం జీరో టికెట్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ జీరో టికెట్లు ఇస్తున్నారు కదా! వాటి కోసం ఏమని ఏమేం కార్డులు కావాల్సి ఉంటుంది?
ఆధార్ కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఏపీ గవర్నమెంట్ ద్వారా ఏ కార్డు వచ్చినా యాక్సెప్టెడ్.
అంటే కొన్ని చోట్ల ఏమంటున్నారంటే ఒక 70 కిలోమీటర్ల పరిధే అంటున్నారు. అలా ఉందా? లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉందా?
అలా లేదు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన 5 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా Palle Velugu, ultra Palle Velugu, metro, city ordinary, express, 5 బస్సుల్లో.
మేడం, రాష్ట్రంలో అయితే మహిళల కోసం ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు. ఎలా ఉంది?
చాలా బావుంది.
అంటే అసలు ఇప్పటివరకు ఉచిత బస్సు అనేది పెడతారనుకున్నారా రాష్ట్రంలో?
అనుకోలేదండి.
అంటే నిన్నటి వరకు అసలు ఉచిత బస్సు గురించే మాట్లాడలేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అయితే బస్సు తీసుకొచ్చారు. అసలు అమలు అయ్యిద్ది అనుకుంటున్నారా?
అనుకున్
అంటే ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా ప్రభుత్వం. బస్సు అనేది కంటిన్యూగా రన్ అయ్యే అవకాశం ఉందా?
ఉందనే అనుకున్నా.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు?
మేము మంగళగిరి.
ఎంత ఉంటుంది ఛార్జీ ఎక్కడి నుంచి?
30 రూపీస్.
అంటే ఇప్పుడు బస్సులో ఇదివరకైతే రూ. 30 టికెట్ ఇచ్చి టికెట్ తీసుకునేవాళ్ళు కదా! ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు టికెట్ ఇస్తున్నారా?
టికెట్ ఏం లేదు.
జీరో టికెట్ ఇస్తున్నారా? ఫ్రీ బస్ అయితే పెట్టారు కదా! ఎలా ఉంది?
బానే
అసలు ఫ్రీ బస్ అనేది పెడతారనుకున్నారా?
అనుకున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
పెద్దారం.
ఎంత ఉంటుంది మీకు ఇక్కడి నుంచి ఛార్జీ?
160 ఉంటదండి.
ఇప్పుడు మీకు ఎంతో కొంత తగ్గినట్టే కదా!
ఆ!
అంటే ఇప్పుడు గతంలో మనం చూస్తే ఆటోల్లో వెళ్ళి ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉండేది.
లేదు.
ఇప్పుడు బస్సులు జర్నీ అనేది ఎలా ఉంది?
బాగుంది.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్సులు అయితే పక్క రాష్ట్రాల్లో మహిళలు కొట్టుకోవడం చూసాం మనం.
హ్మ్.
ఇక్కడ ఏమన్నా కొట్టుకుంటాం అలాంటిది ఏమన్నా ఉందా?
లేదండి. లేదు.
బానే ఉంది.
ఆ! ID card, Aadhaar card.
Aadhaar card. రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఫ్రీ బస్ పెట్టారు కదా! ఎలా ఉంది?
చాలా బావుంది. అంటే ఇప్పుడు చాలా దూరం వెళ్ళాలన్న మహిళలకు కూడా వెళ్ళొచ్చని, పిల్లలకి అంటే చాలా చార్జెస్ అయిపోయి చాలా మధ్య తరగతి వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉంటారు. కానీ ఈ సమయంలో ఏంటంటే ఒకరికైనా ఛార్జ్ తగ్గినా కూడా కుటుంబం మొత్తం కూడా అందరూ కలిసి వేరే ఊర్లు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది కదా ఇప్పుడు. అంటే ఇదివరకంటే ఛార్జీ అంటే మొత్తం పిల్లల్ని తీసుకువెళ్ళాలంటే ఇబ్బంది అయ్యి ఆగిపోయి చాలా పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కుటుంబం మొత్తం కూడా ఎలా వెళ్ళొచ్చంటే దూర అంటే వేరే ఊర్లు వెళ్ళాలన్నా కూడా, ఫంక్షన్‌లకి వెళ్ళాలన్నా కూడా అంటే పిల్లలు పాపం వదిలేసి వెళ్ళే పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ సమయంలో ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు పిల్లల్ని కూడా తీసుకొని. ఈ ఉచిత బస్సు ద్వారా ఏంటంటే చాలా బెనిఫిట్స్ మేము పొందుకుంటున్నాం అని చెప్తున్నాం దీని ద్వారా.
అయితే మనం ఇదివరకు గతంలో చూస్తే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆటోల కోసం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. ప్రస్తుతం ఎట్లా ఉంది?
ఇప్పుడైతే సంతోషకరంగానే ఉంది. ఏదైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు. అంటే దీని ద్వారా ఏంటంటే మనం జాబ్స్‌కి వెళ్ళాలన్నా ఒకే బస్సులో వెళ్ళాలంటే దానికోసం వెయిట్ చేసి ఆఫీస్‌కి లేట్‌గా వెళ్ళడం అలా జరిగేది. కానీ ఇప్పుడేంటంటే అనుకువగా ఏంటంటే ఒక చోట ఎక్కి ఇంకొక చోట దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆ బస్‌కి ఆఫీస్‌కి త్వరగా వెళ్ళగలిగేదాకా ఒక రూట్‌లో కాకుండా ఆటోలో కోసం కాకుండా అంటే ఒకే రూట్‌లో కాకుండా చక్కగా మనం అనుకువగా త్వరగా వెళ్ళేటట్టు ఆఫీస్‌కి కూడా ఉంది అవకాశం.
అయితే మనం ఆఫీస్కి వెళ్ళాలంటే గతంలో అయితే టికెట్ తీసుకోవాలి, లేదంటే కనుక ఒకే బస్సు ఎక్కాలి, బస్ పాస్ తీసుకోవాలి, ఇలాంటివి ఉండేవి.
ఒకే బస్సు ఎక్కాలి.
ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు కదా, ఎలా ఉంది?
ఇప్పుడు లేకుండా ఉండడం వల్ల ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే శాలరీ కూడా, శాలరీ ద్వారా ఏంటంటే దీని మీద మిగిల్చుకొని వేరే దానికి మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే వేరే దానికి ఉపయోగించుకోవడానికి కూడా అవకాశం ఉంది దీని ద్వారా. అంటే ఇప్పుడు బస్సు పెట్టాలంటే ఖచ్చితంగా 1200 తీసుకోవాలి మనం పాస్ తీసుకోవాలంటే. ఇప్పుడు ఆ మనీ మిగులుతుంది కదా, దాని ద్వారా ఏంటంటే ఇంకోటి వేరేదైనా ఉపయోగించుకోవడానికి ఉపయోగకరంగా కూడా ఉంటుంది.
అసలు ఈ ఫ్రీ బస్ అనేది పెడతారనుకుంటున్నారు?
అంటే నేనైతే అనుకోలేదు, కానీ ఈ పెట్టడం ద్వారా సంతోషంగా ఉంది మాకు కూడా.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మేము యలమల కుదురు నుంచి రావాలి. ఇక్కడ బీసెంట్ రోడ్డు వరకు రావాలంటే మరి బస్సు కోసం చాలా వెయిట్ చేసి చాలా ఆటోలకి చాలా ఛార్జెస్ ఖర్చు చేసి రావాల్సి వస్తుంది.
అదే నేను 2-3 బస్సులు మారాల్సిన పరిస్థితి ఉంది.
ఉండేది. ఇప్పుడు ఏంటంటే బస్సు ఫ్రీ వస్తుంది, 2-3 బస్సులు మారినా సేవింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మధ్యతరగతి వాళ్ళకి.
అమ్మ, రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళల కోసం ప్రత్యేకంగా ఫ్రీ బస్ అయితే తీసుకొచ్చింది, ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జారిపోతాయి, మళ్ళీ పుట్టించుకోవటం కష్టం అని చెప్పని సెల్లుల్లో చేసుకుంటున్నాము. సెల్లో చూపిస్తే దించేశారు. హఠాత్తుగా వచ్చేటప్పుడు మర్చిపోయి వస్తాం కదా ఒరిజినల్, సెల్లో చూపితే యాక్సెప్ట్ చేయాలి కదా, దించేశారు.
అంటే ఆధార్ కార్డు మర్చిపోయి వచ్చారా మీరు?
హాస్పిటల్కి వెళ్ళి హడావుల్లో మర్చిపోయి వచ్చాను. మరి మర్చిపోయినప్పుడు చెల్లిలో ఫ్రాడ్ చేస్తాను కుదరదు కదా, నాదే ఆధార్ కార్డు ఉంది కదా, మరి దించేశారు టికెట్ కొట్టకుండా. నెక్స్ట్ టైం తెచ్చుకుంటామంటే ఇప్పుడు ఎక్కిన వాళ్ళని కూర్చొని ఉంచాలి కదా, దించేశారు. అలా చేయొచ్చా?
అంటారు.
ఉపయోగకరంగానే ఉంది. అది ముందు ముందు జరిగితే కానీ ఎలా ఉందో ఏందో తెలియదు. ప్రస్తుతం ఇవాళే ఈరోజే స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఏమీ సంతోషం లేదు. ముందు ముందు ఎక్కడికన్నా దేవాలయానికి కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళినప్పుడు మనకు సంతోషంగా ఉంటే అంతా అప్పుడు హ్యాపీ. వెయిట్ చేయాల్సి వచ్చేది. ఈ రోజే బిగిన కాబట్టి ముందు ముందు బస్సు ఎక్కిన తర్వాత సంతోషము ఆనందము ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో అర్థమైంది దేశ ప్రజలందరికీ. చంద్రబాబు నాయుడు గారు చేసింది మంచి పని, ఎంత పని అనేది అప్పుడు అర్థమైద్ది. ఒకసారి రెండుసార్లు ఎంజాయ్ చేస్తే అర్థమైద్ది. ఫ్యామిలీ మొత్తంతో కారు పెట్టుకొని వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సులో వెళ్ళాలన్నా చాలా ఖర్చు అవుద్ది. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత జెంట్స్ టికెట్ ఉంది, లేడీస్కి లేదు కాబట్టి ఇది హ్యాపీ, మంచిదే. కానీ దీనికన్నా నెలకు 1500 అయితే కొన్ని కొన్ని కుటుంబాలు ఆహారం లేక, వర్షాలకి తిండి తిప్పలు లేక, జాబులు లేక పసిపిల్లలను పెట్టుకొని ఒక తల్లి నానా తిప్పలు పడి అల్లాడిపోతుంది. ఆ 1500 ఉంటే కనీసం ఒక పూటన్నా తిండి తింటారు కదా. ఇది ఆపి చేస్తే బాగుండేదని నా ఆలోచన.
ఈ ప్రయాణం ఏముంది, ఇది కడుపు నిండదు. ఈ ప్రయాణము చెయ్యవచ్చు, మానుకోవచ్చు. ఆ 1500 ఎత్తే భర్త లేని మహిళలు, పనులు లేని స్త్రీలు అందరికీ ఆ 1500 వస్తే కడుపు నిండా ఒక పూటైనా కడుపు నిండా అన్నం తింటారు.
అంటే మహాశక్తి పథకం కింద అయితే 1500 కూడా చంద్రబాబు గారు ఇస్తానంటున్నారు. అది కూడా చేస్తారనే నమ్మకం అయితే ఉందా?
ముందు అదే చేసి ఇది నెక్స్ట్ చేస్తే బాగుండేది. ప్రయాణం చేస్తే కడుపు నిండదు కదా. అదే 1500 వచ్చి నలుగురు బిడ్డలు ఉండ తల్లి పని లేదనుకో, వాన వస్తుంది 4 రోజులు పనులు ఉండవు, అలాంటి టైంలో ఈ 1500 ఉపయోగపడతాయి కదా.
అంటే ఇప్పుడు 1500 కూడా ఇస్తానని ఆయన సూపర్ 6లో చెప్పారు. అది కూడా ఇస్తారనే నమ్మకం ఉందా లేదా?
ఉందని అనుకుంటున్నాం, ఉంటే హ్యాపీ. అదే ముందు చేసి ఇది నెక్స్ట్ చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. ధన్యవాదాలు.
మా రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు. ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి చర్చికి రావాలన్నా, ఇంకెక్కడికన్నా వెళ్ళాలన్నా, ఆటోకి వెళ్ళాలంటే ఒక మనిషికి రూ. 40 కావాలి. ఇప్పుడైతే ఆ రూ. 40 సేవ్ అవుతున్నాయి. ఇంకా పిల్లల్ని తీసుకురావాలన్నా పిల్లలకైనా కూడా ఛార్జెస్ అవుతున్నాయి. కానీ ఇలా ఉచిత బస్సు పెట్టడం వల్ల చాలా మనీ సేవ్ చేసుకుంటున్నాము. చాలా ధన్యవాదాలండి.
అంటే ఇప్పుడు టెంపుల్స్‌కెళ్ళాలన్నా కూడా ఫ్యామిలీ మొత్తం ఒకేసారి వెళ్ళే పరిస్థితి అయితే ఉండేది కాదు. ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా బాగుంది. అందరం బస్సులో రావడం, బస్సులో నుంచి వెళ్ళిపోవడం చాలా సంతోషంగా ఉంది. అంటే అనుకున్నారు కానీ లేట్ అవుద్దేమో అనుకున్నాం. కానీ ఇంత త్వరగా వదులుతారని అయితే మాత్రం నేను అనుకోలేదు. ఇదైతే చెన్నైలో చూసాం కానీ ఇక్కడైతే ఎలా వచ్చుద్దని అయితే మాత్రం మేము అనుకోలేదు.
మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో మహిళలే కొట్టుకోవడం గానీ ఇలాంటివి జరిగినాయి. అలాంటి పరిస్థితి ఏమన్నా ఇక్కడ ఉందా?
ఇంకా మేమైతే బస్సు ఎక్కలేదండి.
ఆ!
ఎక్కితే అప్పుడు చూడాలి మరి ఆ పరిస్థితి.
ఆ!
అలా లేకుండా అందరం సౌకర్యంగా వెళ్ళి సౌకర్యంగా రావాలని నేనైతే కోరుకుంటున్నాను. చాలా thanks అండి.